జై శ్రీరామ్. తెలంగాణ పర్యాటక శాఖ పిల్లలమర్రి సందర్శక స్థలాలు పిల్లలమర్రి దగ్గరికి వచ్చాము ఈరోజు. టైమింగ్స్ తొమ్మిదిన్నర నుంచి రా సం సాయంకాలం ఐదున్నర వరకు. పెద్దలకు ఇరవై, పిల్లలకు పది రూపాయలు.
Double one eight.
Pillalamarri mini zoo deer park, అటవీ శాఖ, మహబూబ్ నగర్.
ఇది మర్రేనానే? అవునా?
ఆ.
అందుకే పిల్లల మర్రి అన్నట్టు.
మనం నల్లగా కావద్దు, ఫోటోలు తెల్లగా రావాలంటే
మళ్ళీ ఇక్కడే టెన్ టెన్ రూపీస్ అండి. ఇందులోకి పోయి మళ్ళీ దిగాలి.
అది కాదు సార్.
ఎట్లా పోవాలా? ఇది కాదు కదా మన.
Seven adults two kids.
ఇక్కడ కూడా మళ్ళీ టికెట్స్, పెద్దలకు పది, చిల్డ్రన్స్ ఫైవ్ రూపీస్. పోడియంపై చక్కని ఫొటోస్. ఇవన్నీ కొమ్మల ద్వారా ఒక కొమ్మకు ఒక కొమ్మకి అట్లా జాయింట్ ద్వారా వచ్చినాయండి. అక్కడ విడివిడిగా ఉన్నాయి కదా, ఇక్కడ అన్ని కొమ్మలన్నీ కిందికి వచ్చి మళ్ళీ అవే మళ్ళీ పెరుగుతాయి. అంటే మళ్ళీ కొమ్మ కిందికి వచ్చి మళ్ళీ ఇట్లా మొత్తం పాక్కుంటే ఇదంతా ఒకటే చెట్టు. సో దీన్ని పిల్లల మర్రి. ఇదే ఇప్పుడు ఓ కొమ్మ వచ్చి కిందికి వస్తుంది, మళ్ళీ ఆంచి చెట్టు అవుతుంది, మళ్ళీ అది ఇంకో కొమ్మ కిందికి వస్తుంది. ఇట్లా మొత్తం కొన్ని ఎకరాలు ఉంటుంది అన్నట్టు ఇక ప్లేస్.
దగ్గరకు ఉన్నది.
ఇక్కడ మెయిన్ ఉన్నట్టుంది, ఇక్కడ నుంచి వ్యాపించింది అన్నట్టు ఇక.
ఏది మెయిన్ అంటావు?
ఇక ఇది మెయిన్, ఇక పెద్దగా ఓపడుతుంది కదా. ఓకే, చాలా పెద్దగా. వా, ఎన్ని సంవత్సరాలు అయింది.
అసలు సంవత్సరాలు కాదు, యుగాలు. సంవత్సరం అంటావా, యుగం అంటావా?
హాయ్ ఫ్రెండ్స్, ఇదే పిల్లల మర్రి మహావృక్షము మహబూబ్ నగర్లో ఉంది. దీన్ని ఇక్కడ నుంచి ఇక శాఖోపశాఖలుగా ఈ విధంగా మొత్తం విస్తరించింది అన్నట్టు కొన్ని ఎకరాల స్థలంలో. అదే కొమ్మలు పైకి పోయి మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ పైకి పోయి మళ్ళీ కిందికి వచ్చి ఈ విధంగా మొత్తం చుట్టూ మనకు ఇదే విధంగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉందో మొత్తం చుట్టూ ఇక కొన్ని ఎకరాల స్థలంలో ఈ విధంగా ఉంది.